అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో గోపయ్య అనే వ్యక్తి నివసిస్తున్నాడు. ఆయన బీదవాడు కావటంతో అడవికి పోయి దొరికిన కూరలు కోసుకొచ్చి జీవనం గడుపుకుంటూ ఉండేవాడు. ఇలా నిత్యము తాను వెళుతున్న మార్గమధ్యంలో ఒక ఇంటి ముందు ముసలి బ్రాహ్మణుడు వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని పెట్టుకొని తులసి దళాలతోటి అర్చన పూజ చేస్తూ కనిపించేవాడు. అది చూసిన గోపయ్య చాలా ముచ్చటపడేవాడు. తాను కూడా చెయ్యాలని చెప్పి అనుకున్నా తనకి చేతనయ్యేది కాదు. అడవికి వెళుతున్నప్పుడు మార్గమధ్యంలో తులసి దళాల వనము కనిపిస్తుంది గోపయ్యకి. వెంటనే ఆ దళాలని కోసి బ్రాహ్మణుడికి ఇస్తే తాను పూజ చేసుకుంటాడు కదా అని చెప్పి అవన్నీ కోసి కట్టకట్టి తన బుట్టలో నెత్తి మీద పెట్టుకొని తిరుగు ప్రయాణం అవుతాడు. కానీ గోపయ్యకి ఒకటి తెలియదు, ఆ బుట్టలో ఒక నల్ల త్రాచు కూడా ఉందని. బ్రాహ్మణుడి ఇంటి ముందుకు వచ్చి, అయ్యా, తులసి దళాలు తెచ్చాను పూజకి, నేను చేయలేను కాబట్టి మీకు ఇస్తున్నానని చెప్పి అంటాడు. బ్రాహ్మణుడు ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని తన దివ్య దృష్టితో తులసి దళాల మధ్యలో ఒక నల్లటి పాము రాహు ఉండడము గమనిస్తాడు. నాయనా, నేను చెప్పే వరకు ఆ బుట్టని కిందకి దించకు అంటాడు బ్రాహ్మణుడు. తన మంత్రబలంతో పూజ చేయగానే అక్కడ రాహువు ప్రత్యక్షమవుతాడు. రాహువుకి నమస్కరించిన బ్రాహ్మణుడు ఎందుకు ఈ వ్యక్తి వెనుక వచ్చావని చెప్పి అడుగుతాడు. అప్పుడు రాహువు, నేను ఈరోజు ఇతనికి హాని చేయవలసి ఉంది, కానీ తన తలపై తులసి దళాల మూట ఉండడం వల్ల నేను కాటు వేయలేకపోతున్నాను, అవి దించిన వెంటనే కాటు వేసి వెళ్ళిపోతానని చెప్పి రాహువు అంటాడు. ఆ విషయం వినగానే బ్రాహ్మణుడికి చాలా బాధ అనిపిస్తుంది. నువ్వు అతనికి హాని చేయకూడదంటే ఏం చెయ్యాలి అని చెప్పి అడుగుతాడు బ్రాహ్మణుడు. నువ్వు ఇన్నాళ్ళు చేసిన పుణ్యఫలాల దానం నాకు ఇస్తే నేను వెళ్ళిపోతానంటాడు రాహు. తక్షణమే బ్రాహ్మణుడు తన పుణ్యాన్నంతా కూడా రాహువుకి దానం ఇచ్చేస్తాడు. సంతోషించిన రాహువు పాము రూపంలో ఉన్న ఆయన మాయమై వెళ్ళిపోతాడు. ఒక్క తులసి దళం చేత ఇంత అద్భుతం జరిగింది కదా, ఒక దానం ఇవ్వడం వల్ల ఒక ప్రాణం కూడా నిలబడింది. తాను చేసిన చిన్న పని తన ప్రాణాలనే కాపాడింది గోపయ్యని. తన పుణ్యఫలాన్ని ఇచ్చి ఎదుటి మనిషి ప్రాణాలు కాపాడాడు ఈ బ్రాహ్మణుడు. ఇద్దరికీ పుణ్యము రెట్టింపుగా మళ్ళీ వచ్చింది తిరిగి. మనము చేసిన పుణ్యము కానీ పాపం కానీ తిరిగి మనకే వస్తుంది అన్నది ఈ కథ యొక్క అర్థం. ఇంకోసారి ఇంకో కథ విందాం.